హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. చూసారా, రా టస్సర్ జార్జెట్స్ మేడం, ఈ ఇయర్ ట్రెండింగ్ అయ్యే ఐటమ్ అండి రా టస్సర్ జార్జెట్. ఈ సారీస్ నేను 1800 కూడా అమ్మానండి. మళ్ళీ మొన్న ఒక పార్సిల్ తెప్పించాను. ఈసారి ఇంకా తక్కువ ప్రైస్ అండి, because 75K subscribers అయ్యారు మనకి. సో అందుకోసమని మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నానండి. చాలా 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 తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. ఎంత బాగుందో చూడండి కలెక్షన్ అయితే మాత్రం. ఓన్లీ 1300 అండి, 1300 మాత్రమే. జస్ట్ శారీస్ తెప్పించినందుకు ఖరీదులు వేసుకొని ఇస్తున్నానండి. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ కూడా. Other states will charge shipping extra అండి. ఈ శారీస్ ఈ రేటుకి అయితే రావు మేడం. 2000 రూపాయలు నేను అమ్మాను అంటే బయట 5000 ఉంటే నేను 2000 అమ్మేది. బ్లౌజ్ అయితే ఈ మాదిరిగా వచ్చిద్దండి, ఫ్యాబ్రిక్ ఉండిద్దండి, మెత్తగా సాఫ్ట్గా అసలు చాలా చాలా బాగుంటాయండి. కలర్స్ అయితే మాత్రం ఒక్కటే పీస్ అండి, ఇంకా అసలు డబల్ పీసెస్ అనేది లేదు. క్వాంటిటీ కూడా చాలా తక్కువ ఉంది. సో తొందర తొందరగా ఫాస్ట్గా ఎవరికి ఏ శారీ నచ్చితే ఆ శారీ వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి రా టస్సర్ జార్జెట్ శారీస్. ఈ వీడియో చూసి మీరు ఈ శారీస్ నిజమేనా ఈ రేటు మీరు కరెక్ట్గానే చెప్తున్నారా అని అడుగుతారు. అంత తక్కువ ప్రైస్కి ఇచ్చానండి. ఓన్లీ జస్ట్ 1300 మాత్రమే, 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకే, శారీ నచ్చితే మాత్రం వెంటనే తీసుకోండి. డ్యామేజెస్, మిస్ప్రింట్, మిస్టేక్ అయితే లేవు మేడం. సూపర్ ఐటమ్ అండి, అసలు super item. Next colour combination అండి, దగ్గరగా చూపించరా. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి, ప్యూర్ రా టస్సర్ జార్జెట్ మేడం. ఈ శారీస్ 3500 కూడా వస్తాయి మనకి. సో ఏంటంటే డిఫరెంట్ అండి, క్వాలిటీస్ కాదు మేడం, దాంట్లో వేరియేషన్స్ ఉంటాయి. ఇది స్టార్టింగ్ కాబట్టి ఇప్పుడే కొద్దిగా ఐటమ్ కాబట్టి మేము కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము. నచ్చితే తీసేసుకోండి, చాలా బాగుంది ఐటమ్ అయితే. రన్నింగ్లో బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. ఓన్లీ శారీ కాస్ట్ 1300, 1300 మాత్రమే అండి. నేను 2000 రూపాయలు అమ్మే శారీస్, ప్యూర్ రా టస్సర్ జార్జెట్, చాలా బాగుంటుందండి క్వాలిటీ అయితే కనుక. ఇది పింక్ మేడం, సింగిల్ పీసే, డిజైన్స్ మాత్రం మారుతా ఉంటాయి. డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్టేక్ అయితే అసలు ఉండదండి. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. సైడ్ టాజిల్స్ కూడా వచ్చినాయి మేడం. ఇది చూడండి ఎంత బాగుంది అసలు. పెట్టుబడికైనా తీసుకోవచ్చు మేడం, దేవుళ్ళకి పెట్టచ్చు, పెట్టుబడికి ఇవ్వచ్చు, సేల్కి ఇవ్వచ్చు, దేనికైనా ఇవ్వచ్చు అండి. మీరు 2000 ఆరామ్సే అమ్మచ్చు. మైన్యూట్ అండి, ఎక్కడన్నా ఇంకా 99.9% ఎక్కడన్నా ఇన్ కేస్ అనమాట, రేరు. బ్లౌజ్ చూడండి కాంట్రాస్ట్ వచ్చింది, పాచి గ్రీన్ బ్లౌజ్ మేడం. కలర్ చూస్తున్నారు కదండి, dusty colour matching, English colour madam. Pure Rawtusser georgette sari 1300, 1300 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఎంత బాగుందో చూడండి కలెక్షన్ అయితే. ఒక్కసారి కలెక్షన్ చూడండి మేడం, చాలా చాలా బాగుందండి ఐటమ్ అయితే కనుక. సూపర్ అంటే సూపర్ ఉంది మేడం శారీ, చాలా చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ అండి, అద్రిపోయింది శారీ అయితే. సో బ్యూటిఫుల్ శారీ అండి. ఓవరాల్ శారీ మొత్తం కూడా ఇదే విధంగా అయితే వచ్చింది. చాలా బాగుంది శారీ. బ్లౌజ్ పీస్ అయితే మాదిరిగా రన్నింగ్ లో బ్లౌజ్ అండి. 3800, సారీ 1300 మేడం, 1300.
అండ్ ఈ శారీ చూడండి, డిజైన్స్ అన్నీ మారుతూ ఉంటాయండి. కలర్స్ సిమిలర్గా వచ్చినా కూడా కలర్స్ కాంబినేషన్స్ డిజైన్స్ మారుతాయి, బుటీస్ మారుతాయండి అంతే. అండ్ కలర్ కాంబినేషన్స్ సేమ్ వస్తాయండి, జస్ట్ డిజైన్స్ మాత్రం మారుతాయి. డబల్ పీసెస్ అయితే లేవు. ఏది కావాలంటే అది వెంటనే పిక్ చేసేసుకోండి.
మేడం, పేమెంట్ చేస్తారు లైవ్ విషయం కన్ఫర్మ్ చేయండి.
1300 అండి, 1300 madam, free shipping. Next sari అండి. శారీ కలెక్షన్స్ చూడండి, మామూలుగా లేదు, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో కావాలి అనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు.
మేడం, పేమెంట్ చేస్తారు లైవ్ విషయం కన్ఫర్మ్ చేయండి.
చాలా బాగుంది శారీ. బ్లౌజ్ అయితే రన్నింగ్లో బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బోర్డర్ వస్తుంది. 1300 అండి, 1300 మేడం. నెక్స్ట్ టైం అండి ఇంకొక అనదర్ బ్యూటిఫుల్ శారీ. ఒక్కసారి ఈ శారీ చూడండి, బా మ్యాంగో కలర్ కాంబినేషన్ అండి, నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం శారీ అయితే కనుక. సో మీకు క్లియర్గా ఏ శారీ కావాలో ఆ శారీ క్లియర్ ఫోటో పెట్టండి. సో బ్లౌజులు రన్నింగ్ వచ్చింది, కాంట్రాస్ట్ వచ్చింది, బ్లౌజ్ రన్నింగ్. ఓకే, 1300 మాత్రమే, 1300 మేడం. నెక్స్ట్ వచ్చేటప్పటికండి గ్రీన్,
మేడం, ఈ శారీ అవైలబుల్గా పేమెంట్ చేస్తారు లైవ్ విషయం కన్ఫర్మ్ చేయండి.
చూసారుగా అంత బాగుందో స్టాక్ కలెక్షన్ అయితే అన్బిలీవబుల్ అండి, రేట్ అన్బిలీవబుల్ రేటు. సో 1300కైతే impossible. So damages, misprint, mistakes లేకుండా 1300కి ఇస్తున్నాము. రా టస్సర్ జార్జెట్ శారీస్ అండి, చాలా బాగుంది క్వాలిటీ అయితే కనుక భలే ఉంది మేడం. కాంట్రాస్ట్లో వచ్చినాయి అండి బ్లౌజులు, కాంట్రాస్ట్ చామంతి ఎల్లోకి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. ఇదిగోండి రెడ్లో ఇంకొక డిజైన్ అండి, అనదర్ బ్యూటిఫుల్ డిజైన్. అసలు చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా బాగుంది శారీ. డిజైన్స్ అన్నీ బాగా వచ్చినాయి అండి. కలర్ కాంబినేషన్స్ దాదాపుగా 15 కలర్లు వచ్చినాయి అండి. కలర్స్ అన్నీ డిఫరెంట్ అండి. అసలు చూసారుగా రా టస్సర్ జార్జెట్ ఎంత బాగుందో, రెడ్ కలర్ శారీ చాలా బాగా వచ్చింది. సో చూడండి ఆల్రెడీ కలర్ చూపించాను, జస్ట్ బుటాస్ డిజైన్స్ మాత్రమే మారుతాయి. డ్రై వాష్ మేడం, 1300కి ఇచ్చేస్తున్నానండి. 1300కి అయితే అసలు ఈ స్టాక్ రానే రాదండి. బ్లౌజ్ మేడం, బ్లౌజ్ పీస్ ఏ మాదిరిగా వస్తుంది, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుందండి. ఎంత బాగుందో కలెక్షన్ అయితే కనుక, చాలా అంటే చాలా బాగుందండి శారీ అయితే, బ్యూటిఫుల్గా ఉంది శారీ. ఓవరాల్గా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. ఎంత బాగుందో చూడండి శారీ. కాంట్రాస్ట్ అండి, 1300, 1300 మేడం. నెక్స్ట్ అండి గార్జియస్ ఐటమ్. ఈ శారీ చూడండి అసలు అదిరిపోయింది మేడం శారీ అయితే, చాలా బాగుంది. ఇది కూడాను బ్యూటిఫుల్ శారీ అండి. బ్లూ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి శారీ, సూపర్ అంటే సూపర్ ఉంది మేడం శారీ, చాలా బాగా వచ్చింది. రన్నింగ్ లో మనకి బ్లౌజ్ అండి, హ్యాండ్కి ఇలా బోర్డర్ అయితే వచ్చింది. 1300, 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ అండి, English colour combination, pastel colour. Colour దగ్గరగా చూపించు, కలర్ కాంబినేషన్ అయితే ఇదండి. సో సూపర్ కలెక్షన్స్ మేడం, కంపల్సరీగా లైక్ చేయండి మేడం. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి అండి. సూపర్ కలెక్షన్, ప్రైస్ అన్బిలీవబుల్ అండి, అన్బిలీవబుల్ ప్రైస్ 1300. అక్షయ తృతీయ సందర్భంగా భారీ ఆఫర్ ఇవ్వబోతున్నానండి. సో రేపు అక్షయ తృతీయ కాబట్టి వీడియో రిలీజ్ అయింది, మంచి ఆఫర్ ప్రైస్.
మన శారీస్ కట్టుకొని మంచిగా బంగారం వేసుకొని చక్కగా పూజ చేసుకోండి అందరూ కూడా. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చింది. ఎంత బాగున్నాయో కదా కలెక్షన్స్. మీకు ఈ ప్రైజెస్ నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్స్ ఉంటాయి. మంది గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు. షాప్ విజిటింగ్ అవైలబుల్గా ఉంది. విజిట్ చేసైనా పర్చేస్ చేసుకోవచ్చు. లొకేషన్ కావాలనుకున్న వాళ్ళు రిపీటెడ్గా మెసేజ్ చేయండి, లొకేషన్ చేంజ్ చేస్తాము. Bye bye.